Hi guys, welcome to my Karthika Pournami mini vlog. So పూజకు కావాల్సిన అన్ని తమ్ముడు తీసుకొచ్చాడు మార్కెట్ నుంచి. పువ్వులు, పండ్లు, జొన్న కర్రలు అవన్నీ. ఎవ్రీ ఇయర్ చీకటి పడిన తర్వాత పూజ చేసేవాళ్ళం, బట్ ఈసారి డే టైంలోనే చేసేద్దాం అనుకున్నాము. సో నేనంతా రెడీ చేస్తున్నా. ఇక్కడ బంతి పూలతోనే అట్లా చిన్నగా తులసి కోట ముందు రంగోలీ వేశాను. అండ్ మమ్మీ పూజ కోసం ప్రసాదంకి సిరా చేసింది. మస్తు ఇష్టం నాకైతే ఇది. జస్ట్ ఒక 1 అవర్ లోనే మొత్తం రెడీ చేసేసిన. అండ్ ఒక్కొక్కరి పూజా విధానం ఒక్కోలా ఉంటది కదా, సో మాకు తెలిసినట్టు మేము చేసినాం ఇంకా. సో 365 వత్తులు పెట్టేశాను. మమ్మీ నేను కలిసి హారతి చేశాము. పూజ అంతా అయిపోయాక ప్రసాదం కోసమే వెయిట్ చేసిన నేనైతే. సిరా వట్టి టైంలో తినాలనిపించదు కానీ పూజ టైంలో మాత్రం చాలా టేస్టీ అనిపిస్తుంది ఎందుకో నాకు. పూజ అయితే మంచిగా చీకటి కాకముందే అయిపోయింది. పూజ అయిపోయాక మెయిన్ థింగ్ క్రాకర్స్ కాల్చడం. దివాళీ రోజు కొన్ని అట్లనే ఉంచినాం అనమాట, కార్తీక పూర్ణిమ రోజు కాల్చుదాం అని చెప్పి. చీకటి పడగానే క్రాకర్స్ కాల్చడం స్టార్ట్ చేశాను. మీరు కాలుస్తారో లేదో తెలియదు కానీ మేమైతే కాలుస్తాం. మేమే కాదు, మా సైడ్ చాలా మంది క్రాకర్స్ కాలుస్తారు. సో మిగిలి ఉన్న క్రాకర్స్ అన్ని కూడా ఖతం చేసేసినాం డాడీ, తమ్ముడు, నేను కలిసి. Okay bye, do subscribe for more videos.